శ్రీ గురుభ్యో నమః. పెళ్ళి అయ్యే వరకు అంతా బాగానే ఉంటుందండి. పెళ్ళి అయిన తర్వాత ముఖ్యంగా మగవాడికి పెద్ద సమస్య అండి బాబు. అది ఇక ఆడదానికి ఏముందంటే ఏదో సర్దుకుంటుంది, కొంతవరకు ఇబ్బంది లేదు, నోరుంది కాబట్టి ఎలానా బతుకుతుందా ఏదో చేస్తుంది. వీడికి వచ్చే సమస్య ఏంటంటే తల్లియా తల్లా పెళ్ళామా, ఇదేదో చూడండి సినిమా కూడా వచ్చింది. అంటే తల్లి మాట వినాలా, పెళ్ళ మాట వినాలా? అదేంటండి ఇద్దరు ఒకటే కాదా? ఇద్దరు ఒకటి ఉండరు. ఎందుకు ఉండరంటే చిన్నప్పటి నుంచి తల్లి ఏమో ఇతను ఒక రకంగా పెంచుతుంది, ఒక పద్ధతుల్లో పెంచుతుంది. ఎక్కడో పెరిగిన పరాయి పిల్ల ఆ అమ్మాయి ఏమో వస్తుంది. ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే వచ్చిన దగ్గర నుంచి ఇతన్ని తన అలవాట్లకు అనుకూలంగా మార్చుకోవాలని విశ్వప్రయత్నం చేస్తుంటుందండి. అలవాట్లు టిఫిన్ తినటం కానీ, కాఫీ తాగటం కానీ, బయటికి వెళ్ళటం కానీ, నిద్ర లేవటం, ఇవన్నీ కూడా ఈ సందిగ్ధంలో ముఖ్యంగా నలిగిపోయేది మగవాడు నలిగిపోతాడండి. ఈ నలిగిపోయేటువంటి పరిస్థితిలో మరి అతను ఏం చేయాలి? చాలామంది అంటే పాపం అనారోగ్యాలు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. ఈ సమస్యలతో తల దిమ్మెక్కిపోయి ఏం చేయాలో అర్థం కాక మరి అటువంటి పరిస్థితిలో. ఎందుకని ఇంకొకటి కూడా ఉందండి. తల్లి తను చిన్నప్పటి నుంచి పెంచి పాతికేళ్ళు వచ్చిన తర్వాత వీడు ఒకవేళ కొత్తగా పెళ్ళయింది కదా అని భార్య మాట విని ఏదైనా వెళ్ళేటప్పుడు కూడా ఆ భార్యతో వెళ్ళొస్తానని చెప్పి ఈవిడ తల్లి ఎక్కడో లోపల ఉందనుకోండి, ఆవిడ కాఫీ ఇచ్చింది తాగి టిఫిన్ తిని వెడుతుంటే ఈవిడకి లోపల ఒక బాధ, మొన్నటిదాకా నా అడుగుజాడలో పెరిగినటువంటి కొడుకు ఇవాళ నా చేయి దాటిపోతుంది, దాటిపోతే ఏమైంది, నిన్నే నేను బాగానే చూస్తున్నాడుగా, ఆ ఆలోచన ఉండదండి. అలా ఎలాగా నా కంట్రోల్, పెళ్ళైనా సరే నా కంట్రోల్లో ఉండాలి, నేను చెప్పినట్టే ఖర్చు పెట్టాలి, డబ్బు మొత్తం నా చేతికే తెచ్చివ్వాలి. ఇటువంటి భావన ఎప్పుడైతే తల్లిలో తండ్రిలో తల్లిదండ్రుల్లో కలుగుతుందో అప్పుడే తగాదాలు ప్రారంభమవుతాయండి. పెళ్ళైన తర్వాత వీళ్ళు వానప్రస్థానికి వచ్చి తాళం చేతులు ఆ పిల్లకు కోడలకు అప్పచెప్పి కోడల్ని కూతురులాగా చూసుకోగలిగిన సద్భావన తల్లిదండ్రులకు ఉన్నట్లయితే అసలు ఈ సమస్య రాదు. ఈ మగవాడు ఎంతో హ్యాపీగా వాడు కుటుంబం నడుస్తుందండి. కానీ చాలా కుటుంబాలు అలా ఉమ్మడి కుటుంబాలు కాకపోయినా ఏమండి ఈ పిల్ల ఏం చేస్తుంది, పొద్దున్న దగ్గర నుంచి సాయంకాలం వరకు సెల్ ఫోన్లు వచ్చినాయి కదండి, ఇప్పుడు ఇట్లా అంది, ఇప్పుడు మా అత్తగారు ఇట్లా అంది అని ఫోన్ చేస్తుంది. అంటే అందరూ కాదండి, కొంతమంది, అందరూ మంచివాళ్ళు ఉంటారులే దీంట్లో. చేయంగానే వెంటనే దానికి పర్యవసానం ఆవిడ అనుభవించినారు కదా, అలా అందా నువ్వు ఇలా అను, ఆవిడ అందా మళ్ళీ నువ్వు ఇలా చేయి అని చెప్పి రెమెడీస్ అనమాట వీటికి. ఇవన్నీ వచ్చేటికి చివరికి రావడం కష్టంలాగా అయిపోయి వాడికి మనశ్శాంతి లేకుండా అయిపోయి చివరికి కొన్ని కుటుంబాలైతే విడాకుల దాకా వెళ్ళిపోయిన కుటుంబాలు కూడా నాకు తెలుసండి. ఎందుకంటే ఈ తల్లిదండ్రులు ఈ ఫోన్లు వచ్చేసినాయి కదండి, నువ్వు అలా చేయి, ఆ పిల్లకి ఏం తెలియదు. పెళ్ళైన తర్వాత వాళ్ళకి ఏంటంటే ఆ పిల్లకేమో వాళ్ళ తల్లే గురువు ఆవిడకి, వీడికేమో వీడి తల్లే గురువు. ఈ ఇద్దరికి క్లాష్ వచ్చేటప్పటికి మధ్యలో నలిగిపోవటం ఈ విధమైనటువంటి పరిస్థితి వస్తుంది. అందువల్ల ఇటువంటి పరిస్థితిలో పురుషుడు చాలా చాకచక్యంతో ప్రవర్తించాలి. ఎవరికి ఇవ్వాల్సిన స్థానం వాళ్ళకి ఇవ్వాలి, అప్పుడు అది పరిష్కారం అవుతుందండి. భార్యని నువ్వు టిఫిన్ చేసి పెట్టేంతవరకు, తల్లి ఉంది ఏదైనా మాట్లాడితే అమ్మా ఎందుకు నువ్వు విశ్రాంతి తీసుకో, పెద్దదాని అయినావు కదా, నీకు ఏదైనా కావాలంటే తెచ్చి పెడతాను, తను చేయని పని చేస్తున్నది కదా, ఇంకా నువ్వే నాకు టిఫిన్ చేయాలి, నువ్వే నాకు ఏదో తలదోవాలి, నువ్వే నాకు అన్నీ అని అనుకోవద్దు నువ్వు. ఎందుకంటే నువ్వు విశ్రా నీ వయసు పెద్దదైంది, నువ్వు విశ్రాంతి తీసుకొని తల్లికి చెప్పాలి, భార్యకి చెప్పేది భార్యకి చెప్పాలి. తల్లి మీద ఏదైనా భార్య నేరాలు చెప్పకపోతే వినకూడదండి. మా అమ్మగారిని గురించి నువ్వేం చెప్పొద్దని కట్ చేసేయాలండి. ఇలా గనక చేసుకొని ఆ కుటుంబాన్ని నిర్వహించుకొని గనక వచ్చినట్లయితే అప్పుడు ఏమవుతుందంటే అతనికి కొంత మనశ్శాంతి ఏర్పడుతుంది, ఆ కుటుంబం కొంచెం అభివృద్ధిలోకి వస్తుంది. అలా కాకుండా కనుక ఎటూ చెప్పలేని పరిస్థితుల్లో నలిగిపోయినప్పుడు ఏమవుతుందంటే తగాదాలు పెరిగిపోతాయండి. దీన్ని ఆసరా చేసుకొని ఇరుగు పొరుగు వాళ్ళు కథల కథల కింద చెప్పుకుంటారు ఆ కుటుంబాన్ని గురించి, చాలా ఇబ్బందులు పడుతుంటారు, చాలా మానసిక సంక్షోభాన్ని పొందుతారు. ఇటువంటివన్నీ లేకుండా ఉండాలన్నట్లయితే దైవారాధన ఒకటి ముఖ్యమైనదండి. తను స్నానం చేస్తే తనతో పాటు తన భార్య, తన వీళ్ళు అందరూ స్నానం చేస్తే దానివల్ల కూడా మానసికమైనటువంటి ప్రశాంతి లభిస్తుంది అని మనవి చేస్తూ స్వస్తి.